తెనాలి రామలింగడు రాజమందిరానికి వెళుతుండగా మందిరంలోని ఒక వ్యక్తి పెద్ద పళ్లెల్లో తీయటి వాసన వస్తున్న పెద్ద పెద్ద మామిడి పండ్లను ఒక ఉత్తరాన్ని అందులో ఉంచి తీసుకువెళుతున్నాడు ఆ మామిడి పండ్లు చూసేందుకు చాలా బాగుండటంతో రామలింగడికి వాటిని తినాలనిపించింది అయినా తమాయించుకుని రాజమందిరానికి చేరాడు అతని వెనకాలే మామిడి పండ్ల పళ్లెంతో లోపలికి వచ్చిన వ్యక్తి రాజా వీటిని మీకోసం పక్క రాజు పంపించారు ఈ పండ్లు తిన్నవాళ్లకి దీర్ఘాయుష్ ప్రాప్తిస్తుందని సందేశం అన్నాడు పండ్లు అక్కడ పెట్టి వెళ్ళమని చెప్పాడు రాజు ఎదురుగా ఉన్న పండ్లను చూసి రామలింగడికి బాగా నోరూరింది వెంటనే అందులోని ఒక పండును తీసుకుని కొరికాడు ఏమిటి మహారాజు కోసం పంపిన పండును నువ్వు తింటావా అది కనీసం నా అనుమతి తీసుకోకున్నానే ఎంత ధైర్యం నీకు మరణ శిక్ష తప్పదు అంటూ గట్టిగా అరిచిన రాజు భటులను పిలిపించి రామలింగడిని తీసుకుపోమ్మన్నాడు వాళ్ళు రామలింగడిని పట్టుకోగానే అమ్మో పక్క రాజ్యపు రాజు ఎంత దుర్మార్గుడు మంచి పండ్లని చెప్పి ఎలాంటి మామిడి పండ్లను మనకు పంపాడు ఈ పండు ముక్కను కొరికినందుకే వెనువెంటనే నాకు చావు మూడింది అదే పండు మొత్తం తిన్నవాడు ఏమైపోతాడో అంటూ అరవడం మొదలు పెట్టాడు రామలింగడి చమత్కారపు మాటలకు రాజుకు విపరీతంగా నవ్వు వచ్చింది అతన్ని వదలమని చెప్పడమే కాకుండా కొన్ని పండ్లను కూడా రామలింగడికిచ్చి పంపాడు నీతి సమయస్ఫూర్తి ప్రాణాసంకట సందర్భాన్ని అయినా తప్పిస్తుంది